idtv మన ఉనికి మన వాణి.
సార్వత్రిక ఎన్నికల కాంగ్రెస్ అగ్రనేత rahul gandhi wayanad, raebareli loksabha స్థానాల నుంచి పోటీ చేసి 2 చోట్ల విజయం సాధించారు. దాంతో ఏదో ఒక స్థానాన్ని వదులుకోవాల్సి రావడం తప్పనిసరి కావడంతో ఆయన వయనాడ్ను వదులుకున్నట్లు ప్రకటించారు. ఈ నేపథ్యంలో వయనాడ్ ప్రజలకు భావోద్వేగాలతో కూడిన లేఖ రాశారు. 5 ఏళ్ల కిందట నేను మిమ్మల్ని మొదటిసారి కలిశాను. అప్పుడు నేను మీకు పరిచయం కూడా లేదు. కానీ మీరు నన్ను నమ్మి నాకు ఆశ్రయం ఇచ్చారు. నా ఇల్లు, నా కుటుంబం మీరే అయ్యారు. నాకు అపారమైన ప్రేమను, ఆప్యాయతలను పంచారు. నేను వేధింపులకు గురైనప్పుడు మీ ప్రేమ నన్ను రక్షించింది. జూన్ 17న వయనాడ్ను వదులుకున్నట్టు మీడియా ముందు నిలబడి ప్రకటించినప్పుడు నేను ఈ కన్నీరు పెట్టుకోవడం మీరు కూడా చూసి ఉంటారు. బరువెక్కిన గుండెతో మీకు వీడ్కోలు పలుకుతున్నాను. అయితే ఇక్కడ మీకు ప్రాతినిధ్యం వహించేందుకు నా సోదరి ప్రియాంక సిద్ధంగా ఉన్నారు. నన్ను ఆదరించినట్లు నా సోదరిని కూడా ఆదరిస్తారని ఆశిస్తున్నారు. మీరు అవకాశం ఇస్తే ఓ అద్భుతమైన ఎంపీగా ఆమె మీకు సేవలు అందిస్తుంది. మీరు నాకు ఎప్పటికీ కుటుంబ సభ్యులే. మీలో ప్రతి ఒక్కరికి నేను అండగా ఉంటానంటూ rahul gandhi తన లేఖలో పేర్కొన్నారు.